హాయ్ హలో గాయ్స్, నేను మీ Eshwar. Welcome back my channel. Guys, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గాయ్స్, ఈరోజు మన వర్క్ ఏంటంటే, నేను పునాది కోసమని కొన్ని రాళ్లను రోడ్డు పక్కన పోగేసుకున్నాను కదా, ఆ రాళ్ళను అయితే మనము ఈరోజు ట్రాక్టర్కి అయితే లోడింగ్ చేయాలి. అందుకోసమే నేను మా రిలేటివ్స్ ఒక అతనికైతే నేను చెప్పాను ట్రాక్టర్ తీసుకురమ్మని చెప్పి. దానికోసమని ఇప్పుడైతే నేను ఈ రోడ్ దగ్గరికి వచ్చాను. ఇక్కడ రెండు జంక్షన్లు ఉన్నాయి. ఆ జంక్షన్ దగ్గర నాకు తెలియదనంగా నేను వచ్చాను. ఈ డౌన్లోనే రెండు జంక్షన్లు అయితే ఉన్నాయి. మనోడైతే నాకు ఫోన్ చేశాడు, లెఫ్ట్ తీసుకోమంటే లెఫ్ట్ తీసుకొని మనోడైతే వచ్చేసాడు. బండి అయితే వచ్చేసింది లోనికి. ఇప్పుడు మనోళ్ళని అయితే ఫోన్ చేసి సిద్ధంగా అని చెప్పాను. సిద్ధంగా ఉన్నారు లోడింగ్ చేయడానికి. బండి అయితే ఇప్పుడు అన్న స్పాట్లో పెట్టేశాడు. బండిని అయితే మన కెమెరామెన్ అయితే సినిమాటిక్ యాంగిల్లోనైతే ఒక వీడియో అయితే తీశాడు. ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా. మన వాళ్ళు అయితే ఇప్పుడు యుద్ధానికి సిద్ధమవుతున్నారు. ఎంట్రన్సే మా పితాజీ కనబడతాడు చూడండి, అదిగో టవల్ కట్టుకుంటున్నా కదా, అది మా పితాజీ.
గైస్, మేమైతే రెండు వైపులా డోర్లు అయితే ఓపెన్ చేసి ఇంకా లోడింగ్ అయితే ప్రారంభించాము.
మేము మొత్తం ఏడుగురము. మేము రాళ్లను ఏ విధంగా లోడింగ్ చేస్తామో మీకైతే చూపిస్తాను. ఈ వీడియోని పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి.
గైస్, రాళ్ళ పని చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఎందుకంటే ఏమైనా చిన్న మిస్టేక్ వచ్చినా కానీ రాయికి రాయి మధ్యన ఏళ్ళు గట్రా ఉండిపోయినా కానీ ఏళ్ళు అయితే చిట్లిపోయే ఛాన్స్లు ఉంటాయి. గైస్, ఇప్పుడు నేను ఎత్తుతుండగా అయితే ఆ రాయి చిన్న చిన్న ముక్క ఇరిగిపోయిందనమాట. ఇరిగి ఇంకా ఆ పెద్ద రాయి అనేది స్లిప్ అయిపోయింది. ముందర ఎవరైనా ఉంటే కానీ పెద్ద దెబ్బే తగిలేది. గైస్, పెద్ద రాళ్ళని అయితే చాలా కష్టంగా ఎత్తాల్సి వస్తుంది. ఇద్దరు ముగ్గురు లిఫ్ట్ చేస్తే కానీ ఆ రాయి అనేది లేవట్లేదు. మేమైతే రాళ్ళను ఈ విధంగా లోడింగ్ చేస్తాము.
నా డ్యూటీ పడింది.
మేము పైకి ఎక్కించిన రాళ్ళను అయితే దగ్గరగా వేయడానికి మా బ్రదర్ అయితే పైకి వెళ్తున్నాడు. ఎందుకంటే మా వాడు పామాయి గెలలు వేసి సీనియర్ అయిపోయాడు అనమాట. ఆ గెలలు బాగా పేరుస్తాడు, అందుకని మనోడిని ఎక్కించాం పైకి.
రాళ్ళనైతే ఒక చోట అయితే పోగేయలేదు, ఎక్కడ ఉంటే అక్కడ చిన్న చిన్న గుట్టలుగా అయితే వేసాము. డ్రైవర్ అయితే కొంచెం ఓపికతో మేము ఎక్కడ మూవ్ చేయమంటే అక్కడైతే మూవ్ చేస్తున్నాడు. గైస్, నేను వేసిన రాళ్ళు అయితే 3 లోడ్లు అయితే అని అనుకున్నాను, కానీ లోడింగ్ చేసేసరికి మొత్తం నేను పోగేసినవే 6 లోడ్లు అయినాయి. మా అమ్మ వాళ్ళు ఇంతకుముందు కొన్ని రాళ్ళు అయితే పోగేశారు, వాటిని కూడా తెచ్చుకున్నాము. మొత్తం ఈరోజు ఒక్కరోజే 9 లోడ్లు అయితే వేసాము. ఒక లోడ్ రాళ్ళను అయితే వేరే వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటే వాళ్ళకైతే వేసేసాము. గైస్, వీడియో లెంత్ అవుతుందని కొన్ని లోడింగ్ చేసినవి అన్లోడింగ్ చేసినవి అయితే మీకైతే చూపించలేదు. ఈరోజు వర్క్ అయితే బాగా హార్డ్ అయిపోయింది. రాళ్ళను లోడింగ్ చేసి చేసి చేయిలు కాళ్ళు అన్నీ బాగా పీకేస్తున్నాయి, బాగా టైర్డ్ అయిపోయాము. గైస్, ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాము. ఇదిగో గైస్ వచ్చేసాము మేము. ఇప్పుడైతే అన్లోడింగ్ చేయడానికైతే రివర్స్ చేసి తీసుకొస్తున్నాడు. గైస్, వీడియో అయితే ఇంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. నా ఈ చిన్న ప్రయత్నం ఫెయిల్ అవుతుందో సక్సెస్ అవుతుందో తెలుసుకోవాలనుకుంటే ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ప్లీజ్ సపోర్ట్ చేయండి. Okay guys, bye.